హాయ్ అండి అందరికీ. 40 సంవత్సరాల పాటు మన ఆంధ్రాలో కాపురం చేసిన తర్వాత మా అత్తమ్మ ఇప్పుడు ఇన్నాళ్ళకి వాళ్ళు తెలంగాణకు వెళ్ళారండి. తను చేసే చేపల పులుసు కూర ఒకసారి టేస్ట్ చూసారంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. జన్మలో మర్చిపోలేరు, అంత బాగుంటుంది టేస్ట్. ఇవి 2.5 కిలోల బొచ్చి చేప ముక్కలు. ముందు వీటికి పసుపు, ఉప్పు, కారం వేసేసి 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవన్నీ చేప ముక్కలకు మసాలాలు బాగా పట్టించి పక్కన పెట్టుకోవాలంట. చేప ముక్కలకి మసాలాలు కలిపెట్టుకున్నాక స్టవ్ వెలిగించుకుని బాండిలు పెట్టి ఆయిల్ వేసుకున్నాక అర స్పూన్ షాజీరా వేసి చెక్క పలుకులు, లవంగ పలుకులు, మెంతులు వేసుకుని అలాగే 3 పెద్ద ఉల్లిపాయలని ఇలా మిక్సీ పెట్టి వేసుకుని వేయించుకోవాలండి. తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే 4 టమాటాలు మెత్తగా మిక్సీ పట్టి వేసి అవి 3 నిమిషాల పాటు మగ్గనిచ్చారండి. తర్వాత 2 స్పూన్ల ధనియాల పొడి వేసి శుభ్రంగా కలిపేశారు. ఇలా కలిపేసుకున్నాక మసాలాలు కలిపెట్టిన చేప ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసి తిరగా బొర్రలా కలిపేసి 5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనిచ్చాక 150 గ్రాముల చింతపండు పులుసు తీసి పోసారండి. ఇలా పులుసు పోసాక చేపల కూరలో గింట పెట్టి అస్సలు తిప్పడానికి వీల్లేదండి. చేతులతోనే ఇలా చేపల దాకను పట్టి తిప్పి 20 నిమిషాల పాటు ఉడకనిచ్చాక కొత్తిమీర వేసుకొని గరం మసాలాలో 5-6 వెల్లుల్లి రూపాయలు దంచి వేసుకుంటే సరిపోతుందండి. చేపల కూర గుమగుమలాడిపోతుంది.